Dear teachers, నేను మీ Venu Balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోదు మిత్రులారా. మనము భౌతిక శాస్త్ర బోధనా పద్ధతులలో మనము క్వశ్చన్స్ అన్నీ కూడా మనం రెగ్యులర్గా డిస్కషన్ చేస్తున్నాం. అందులో మూడో వీడియో ఇది. అంటే మొదటి యూనిట్లో మనం గతంలో రెండు వీడియోల గురించి మనం మాట్లాడినాం. ఇది మూడో వీడియో. ఇందులో మనం నిర్వచనాల గురించి చూస్తున్నాం. సో ఇందులో సిద్ధాంతం అనే పదానికి సరైన నిర్వచనం ఏంటి అని అంటున్నాడు. సిద్ధాంతం అనే పదానికి సరైన నిర్వచనానికి సంబంధించి ఇక్కడ శాస్త్రవేత్తల ఊహ, లేకపోతే నిరూపితమైనటువంటి నిజమా, కేవలం పరిశీలన. అంటే సిద్ధాంతం అంటే ప్రకృతిలోని సంఘటనల యొక్క వివరణని సిద్ధాంతం అని మనం ప్రధానంగా పిలుస్తాం. కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే ప్రకృతిలోని సంఘటనల యొక్క వివరణని సిద్ధాంతం అంటారు అనేది ఆన్సర్. తర్వాత సిద్ధాంతాలు ప్రధానంగా ఏమి వివరిస్తాయి? సిద్ధాంతాలు ప్రధానంగా ఏమి వివరిస్తాయి అంటున్నాడు. ప్రయోగ పద్ధతిని వివరిస్తాయా, శాస్త్రీయ పరికరాలను వివరిస్తాయా, లేదా భౌతిక ప్రపంచం ఎలా పనిచేస్తుందో వివరిస్తుందా, లేదా సూత్రాలను వివరిస్తాయా? అంటే సిద్ధాంతాలు ప్రధానంగా భౌతిక ప్రపంచం ఎలా పనిచేస్తుందో వివరిస్తాయి. గుర్తుపెట్టుకోవాలి, సిద్ధాంతాలు అనేవి భౌతిక ప్రపంచం ఎలా పనిచేస్తుందో వివరిస్తాయి. ఓకేనా? సో తెలంగాణలో భౌతిక రసాయన శాస్త్రానికి సంబంధించి డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గమనించండి. మన యాప్లో తెలంగాణ అభ్యర్థులకు మరియు ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు ప్రత్యేకంగా భౌతిక రసాయన శాస్త్ర బోధనా పద్ధతులు అనే కోర్సులు ఉన్నాయి. కావలసిన వాళ్ళకి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు క్లాసులు మొత్తం వినండి. పూర్తిగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు కోర్సు పూర్తిగా కంప్లీట్ అయింది. తెలంగాణ విద్యార్థులకు రన్నింగ్లో ఉంది. సో దీన్ని గమనించండి. ఓకేనా? రైట్. ఇక మూడో ప్రశ్న గమనించినట్లయితే క్రింది వాటిలో సిద్ధాంతాల యొక్క లక్షణం ఏంటి? సిద్ధాంతాల యొక్క లక్షణం ఏంటి అని అడుగుతున్నాడు. అవి శాశ్వతమైనవి, తర్వాత అవి మారిపోకూడదు, తర్వాత అవి అనుబంధ విజ్ఞానంతో సంబంధం ఉండదు, అవి పరిశీలన ఆధారంగా అభివృద్ధి చెందుతాయి అంటున్నాడు. కాబట్టి సిద్ధాంతాలు అనేవి పరిశీలన ఆధారంగా అభివృద్ధి చెందుతాయి. కాబట్టి సిద్ధాంతం యొక్క లక్షణం ఏంటి అని అంటే సిద్ధాంతాలు అనేవి పరిశీలన ఆధారంగా అభివృద్ధి చెందుతాయి అని గుర్తుపెట్టుకోండి. క్రింది వాటిలో ఏది సిద్ధాంతానికి ఉదాహరణ? ఇక్కడ చూడండి చాలా జాగ్రత్తగా. సిద్ధాంతానికి ఉదాహరణ ఏందని అడుగుతున్నాడు. చూడండి ఇక్కడ న్యూటన్ గమన నియమం పేరులోనే ఉంది నియమం, బాయిల్ నియమం పేరులోనే ఉంది నియమం, తర్వాత ఓం నియమం. సిద్ధాంతానికి ఉదాహరణ ఏంటంటే పరమాణు సిద్ధాంతం గుర్తుపెట్టుకోవాలి. సిద్ధాంతానికి ఉదాహరణ ఏంటంటే పరమాణు సిద్ధాంతాన్ని గుర్తుపెట్టుకోండి. ఎలక్ట్రాన్ సిద్ధాంతం ప్రారంభంలో ఏ విషయాన్ని వివరించడానికి రూపొందించబడింది? ఎలక్ట్రాన్ సిద్ధాంతం అనేది ప్రారంభంలో విద్యుత్తును వివరించడానికి రూపొందించబడింది. అంతేగాని అయానిక బంధాన్ని, పరమాణువుల గుణాలు, సమయోజనీయత ఈ మూడింటిని వివరించడానికి ఎలక్ట్రాన్ సిద్ధాంతం రూపొందించబడలేదు. సో విద్యుత్తును వివరించడానికి ఎలక్ట్రాన్ సిద్ధాంతం రూపొందించబడిందని గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్, సిద్ధాంతాల అభివృద్ధికి అవసరమైనది ఏంటి? చాలా జాగ్రత్తగా గమనించండి. సిద్ధాంతాల అభివృద్ధికి అవసరమైనది ఏంటి? ఇది మీకు అర్థం కావాలి అని అంటే మనం ఖచ్చితంగా ఆప్షన్ చదవాలి. సిద్ధాంతాల అభివృద్ధికి కేవలం పరిశీలన మాత్రమే సరిపోతుందా? శాస్త్రీయ పరీక్షలు మరియు పరిశీలనలు సరిపోతాయా? ఒకసారి నిర్ధారణ తర్వాత మార్పులు ఉండవా? కేవలం అనుభవ సిద్ధమైన ధృవీకరణ అంటే కేవలం అనుభవ సిద్ధమైన ధృవీకరణ సరిపోదు. ఒకసారి నిర్ధారించిన తర్వాత మార్పులు ఉన్నవాటిని ఖచ్చితంగా ఉంటాయి. కేవలం పరిశీలన మాత్రమే సరిపోదు. మరి సిద్ధాంతాల అభివృద్ధికి అవసరమైనది ఏంటంటే శాస్త్రీయ పరీక్షలు మరియు పరిశీలనలు అనేవి అవసరమవుతాయి అని గుర్తుపెట్టుకోండి. మరి సిద్ధాంతాలు ఎలా మారవచ్చు, సిద్ధాంతాలను ఎలా మారవచ్చు అని గమనించినట్లయితే ఇక్కడ కూడా మనం ఒక్కొక్క విషయం చూద్దాం. తర్వాత ప్రయోగాల ద్వారా నిరూపితమైనప్పుడు అవి శాశ్వతమైనవి, మారవు. శాశ్వతంగా ఉండవండి సిద్ధాంతాలు, మారుతూ ఉంటాయి కాబట్టి ఇది కాదు. పరిశోధనల ద్వారా విస్తరించినప్పుడు ఏ మరియు సి అంటే ఇక్కడ చూడండి, ప్రయోగాల ద్వారా నిరూపితమైనప్పుడు, పరిశోధనల ద్వారా విస్తరించినప్పుడు సిద్ధాంతాలు మారతాయి కాబట్టి ఏ మరియు సి అనేది ఆన్సర్ అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. సిద్ధాంతాలు ఎప్పుడు మారుతాయి? ప్రయోగాల ద్వారా నిరూపితమైనప్పుడు, పరిశోధనల ద్వారా విస్తరించబడినప్పుడు సిద్ధాంతాలు మారతాయి కాబట్టి ఆన్సర్ ఏమవుతుందంటే ఏ మరియు సి అని గుర్తుపెట్టుకోండి. క్రింది వాటిలో ఏది సిద్ధాంతాల ముఖ్య లక్షణం కాదు? ఇక్కడ అడుగుతున్నాడు, క్రింది వాటిలో ఏది సిద్ధాంతాల యొక్క ముఖ్య లక్షణం కాదు అని అంటున్నాడు. ఇక్కడ గమనించినట్లయితే ఇందులో మొట్టమొదటిది పరిశీలన కలుగజేస్తాయి, శాస్త్రీయ ఫలితాలను వివరిస్తాయి, శాస్త్రీయ పద్ధతులను నిర్దేశిస్తాయి, శాశ్వతంగా మార్పు లేని నిజాలు అంటున్నాడు. చూడండి, ఇక్కడ సిద్ధాంతాల యొక్క ముఖ్య లక్షణం కాదు అంటున్నాడు. ముఖ్య లక్షణం కాదంటే పరిశీలన కలగజేస్తాయి, శాస్త్రీయ ఫలితాలను కూడా వివరిస్తాయి, శాస్త్రీయ పద్ధతులను కూడా నిర్దేశిస్తాయి. అంతేగాని ఈ సిద్ధాంతాలు అనేవి శాశ్వతంగా మార్పులేని నిజాలు కాదు. మార్పులేని నిజాలు అంటున్నాడు కాబట్టి ఇది కాదు, ముఖ్య లక్షణం అనేది కాదు. కాబట్టి ఏది సిద్ధాంతాల ముఖ్య లక్షణం కాదు అని అంటే శాశ్వతంగా మార్పు లేని నిజాలు అనేది సిద్ధాంతాల యొక్క ముఖ్య లక్షణం కాదు అని గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్, సిద్ధాంతాలు ప్రామాణికంగా మారడానికి ప్రధానంగా ఏ విధానాన్ని అనుసరిస్తాయి? సిద్ధాంతాలు ఏవైతే ఉంటాయో అవి ప్రామాణికంగా మారడానికి ఏ విధానాన్ని అనుసరిస్తాయి అంటున్నాడు. ఇక్కడ గమనించినట్లయితే ఒకసారి మీరు ఆన్సర్స్ చూడండి. తాత్కాలిక పరిశీలన, శాస్త్రీయ పరిశోధనలు, ప్రయోగాలు, అభిప్రాయ నిర్ధారణ, ఊహాజనిత పరీక్షలు. సిద్ధాంతాలు ప్రామాణికంగా మారడానికి ప్రధానంగా ఏ విధానాన్ని అనుసరిస్తాయనంటే శాస్త్రీయ పరిశోధనలు మరియు ప్రయోగాలు ఉపకరిస్తాయి అని గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని తాత్కాలిక పరిశీలన అనేది సిద్ధాంతాలు ప్రామాణికంగా మారడానికి దోహదపడవు.
అదేవిధంగా అభిప్రాయాల నిర్ధారణ కూడా సిద్ధాంతాలు ప్రామాణికంగా మారడానికి దోహదపడవు. ఊహాజనిత పరీక్షలు కూడా సిద్ధాంతాలు ప్రామాణికంగా మారడానికి ఉపయోగపడవు. కేవలం శాస్త్రీయ పరిశోధనలు, ప్రయోగాలు మాత్రమే సిద్ధాంతాలు ప్రామాణికంగా మారడానికి దోహదపడతాయి అని గుర్తుపెట్టుకోవాలా. సిద్ధాంతాలు సాధారణంగా ఏ విధంగా అభివృద్ధి అవుతాయి? మరి ఇక్కడ చూడండి, సిద్ధాంతాలు సాధారణంగా ఏ విధంగా అభివృద్ధి అవుతాయి అని అంటున్నాడు. ఒకసారి రూపొందించబడిన తర్వాత మారవు, ఖచ్చితంగా మారుతాయండి. సిద్ధాంతాలు ఒకసారి రూపొందించిన తర్వాత మారతాయి, మారవంటున్నాడు కాబట్టి అది కాదు. తర్వాత శాస్త్రవేత్తల అభిప్రాయాలపై ఆధారపడతాయి. సిద్ధాంతాలు శాస్త్రవేత్తల అభిప్రాయాలపై ఆధారపడవు, కేవలం పాత పరిశీలన ఆధారంగా ఉంటాయి. ఇది కూడా తప్పే. మరి సిద్ధాంతాలు సాధారణంగా ఏ విధంగా అభివృద్ధి చెందుతాయంటే కొత్త పరిశోధనలు మరియు ప్రయోగాల ద్వారా మారుతాయి అని గుర్తుంచుకోవాలి. ఓకేనండి. తర్వాత నెక్స్ట్, తర్వాత ప్రయోగం అనే పదానికి సరి అయిన నిర్వచనం ఏంటి? ప్రయోగం అనే పదానికి సరైన నిర్వచనం ఏంటి అని అడుగుతున్నాడు. ఇక్కడ గమనించినట్లయితే కేవలం పరిశీలన చేయటమా? కాదు. ఒక సిద్ధాంతాన్ని సృష్టించడమా అంటే కాదు. ఒక శాస్త్రజ్ఞుని యొక్క అభిప్రాయమా అంటే కాదు. మరి ప్రయోగం అంటే ఏంటి? ఒక అంశాన్ని పరీక్షించి ఆధారాలు సేకరించడాన్ని ఏమంటారంటే ప్రయోగము అంటారు. ప్రయోగం అనే పదానికి సరైన నిర్వచనం ఏంటంటే ఒక అంశాన్ని పరీక్షించి ఆధారాలు సేకరించడాన్ని ఏమంటారనంటే ప్రయోగం అంటారని గుర్తుపెట్టుకోవాలా. మరి ప్రయోగం చేయడానికి ముందు దేనిని ప్రతిపాదించాలా? మరి ప్రయోగం దేనికి చేస్తారు? పరికల్పన నిజమా అబద్ధమా అని తెలుసుకోవడం కోసం ప్రయోగం చేస్తారు. అంటే ప్రయోగం చేయడానికంటే ముందు ఏం చేయాలా? పరికల్పన చేయాలా. సో కాబట్టి ప్రయోగం చేయడానికి ముందు దేన్ని ప్రతిపాదించాలా అని అంటే పరికల్పనను ప్రతిపాదించాలా. అంతేగాని సిద్ధాంతాన్ని ప్రతిపాదించరు, అనుమానాన్ని సూత్రాన్ని ప్రతిపాదించరు. పరికల్పన నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికి ప్రయోగం చేస్తే ఆ ప్రయోగం నిజమైతే ఆ ప్రయోగం ద్వారా పరికల్పన నిజమైతే అది సిద్ధాంతంగా మారుతుంది. ఒక పరికల్పన అబద్ధమైతే మరి అది ఒక మరి కొత్త పరికల్పనకు దారితీస్తుంది అని గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఇక్కడ ప్రయోగం చేయడానికి ముందు దేన్ని ప్రతిపాదించాలి అని అంటే పరికల్పనను ప్రతిపాదించాలి. గమనించండి. ప్రయోగాల ప్రాముఖ్యత ఏంటి? అసలు ప్రయోగాలు ఎందుకు, వాటి యొక్క ఇంపార్టెన్స్ ఏంది అని అంటున్నాడు. సిద్ధాంతాలను నిరూపించడం లేదా ఖండించడం, కేవలం పరికల్పనలను సమర్థించడం, కొత్త పరికరాలను అభివృద్ధి చేయడం, శాస్త్రాన్ని శాశ్వతంగా నిలిపివేయడం. సో ఇక్కడ మీరు ఈజీగా మనం ఎలిమినేట్ చేయొచ్చు. కేవలం పరికల్పనలు మాత్రమే సమర్థించలేము ప్రయోగాల ద్వారా. కొత్త పరికరాలను అభివృద్ధి చేయడం కాదు, ఇది కూడా కాదు. శాస్త్రాన్ని శాశ్వతంగా నిలిపివేయడం కూడా కాదు. మరి ప్రయోగాల యొక్క ప్రాముఖ్యత ఏంది అంటే సిద్ధాంతాలను నిరూపించడం లేదా ఖండించడం అనేది ప్రయోగాల యొక్క ప్రాముఖ్యత అని గమనించండి. మరి రూథర్ఫర్డ్ చేసిన ముఖ్యమైన ప్రయోగం ఏంటి? ఆ రూథర్ఫర్డ్ దేని మీద ప్రయోగం చేశాడు అని గమనించినట్లయితే గోధుమ గింజల మీద చేయలేదు. బాయిల్ వాయు ప్రయోగం, బాయిల్ నియమం అది బాయిల్ చేశాడు. ఓం విద్యుత్ ప్రయోగం ఓం చేశాడు. మరి రూథర్ఫర్డ్ యొక్క ముఖ్య ప్రయోగం ఏంటంటే బంగారు పత్రపు ప్రయోగం అనేది రూథర్ఫర్డ్ యొక్క ముఖ్యమైన ప్రయోగం అని గుర్తుపెట్టుకొని, బాయిల్ తన ప్రయోగాల ద్వారా ఏ విషయాన్ని నిరూపించారు?
మరి బాయిల్ నియమం ఏంటి? ఒక స్థిర ఉష్ణోగ్రత వద్ద ఒక వస్తువు మీద పీడనాన్ని మించినప్పుడు లేదా వాయువు యొక్క ఘనపరిమాణం అనేది దాని పీడనానికి విలోమానుపాతంలో ఉంటుందని చెప్పాడు. అంటే పీడనానికి మరియు ఘనపరిమాణానికి మధ్య సంబంధాన్ని తెలిపాడు బాయిల్. కాబట్టి వాయు పీడన ఘనపరిమాణం మధ్య సంబంధాన్ని తెలపడం కాబట్టి వాయువుల పీడన పరిమాణ సంబంధాన్ని తెలపడం అనేది బాయిల్ ప్రయోగాల యొక్క విషయం. సో కాబట్టి వాయువు మరియు ద్రవాల లక్షణాలు కాదు, విద్యుత్ ప్రవాహ నియమాలు కాదు, పరమాణు నిర్మాణాన్ని కూడా వివరించలేదు. కేవలం పీడనానికి ఘనపరిమాణానికి మధ్య సంబంధాన్ని తెలిపాడు బాయిల్. తర్వాత నెక్స్ట్ 16వ అంశాన్ని గమనించినట్లయితే డాల్టన్ పరమాణు సిద్ధాంతం ప్రకారం పరమాణువు ఎలా ఉండాలి? పరమాణువు అనేది అవిచ్ఛిన్నంగా ఉండాలి, అభేద్యమైనదిగా ఉండాలి. అంటే విడదీయటానికి అనుకూలంగా లేనిదే పరమాణువు అని డాల్టన్ నిర్వచించాడు. కాబట్టి అభేద్యమైనది, విచ్ఛిన్నం కానిది. కాబట్టి డాల్టన్ పరమాణు సిద్ధాంతం ప్రకారం పరమాణువు ఎలా ఉండాలంటే అభేద్యమైనదిగా ఉండాలి. ఓకేనా? అంతేగాని విభజించదగినదిగా కాదు, కదలలేని భాగం కాదు, శూన్యంలో ప్రయాణించే రేఖ కాదు. కాబట్టి డాల్టన్ పరమాణు సిద్ధాంతం ప్రకారం పరమాణు అనేది అభేద్యమైనదిగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. మరి ప్రయోగాల ద్వారా సిద్ధాంతాలకు ఏం జరుగుతుంది? మరి ప్రయోగాల ద్వారా సిద్ధాంతాలకు ఏం జరుగుతుంది అని అంటున్నాడు. అవి నిరూపించబడతాయి లేదా మార్చబడతాయి, అవి శాశ్వతంగా అంగీకరించబడతాయి, అంగీకరించబడవండి, అవి పరిశీలనలతో భద్రపరచబడతాయి, ఇది కూడా కాదు. కేవలం పరికల్పనలుగా మిగిలిపోతాయంటే అది కూడా కాదు. ప్రయోగాల ద్వారా సిద్ధాంతాలకు ఏం జరుగుతుంది అంటే సిద్ధాంతాలు నిరూపించబడతాయి లేదా సిద్ధాంతాలు అనేవి అప్పటికే ఎగ్జిస్ట్ అయిన సిద్ధాంతాలు అనేవి మార్చబడతాయి ప్రయోగాల ద్వారా. కాబట్టి ప్రయోగాల ఆన్సర్ ఏ అనేది కరెక్టు, అవి నిరూపించబడతాయి లేదా మార్చబడతాయి అనేది ఇక్కడ సరైనటువంటి సమాధానం. పరిశోధనల ద్వారా సాధారణంగా ఏమి అభివృద్ధి జరుగుతుంది? పరిశోధనల ద్వారా సాధారణంగా ఏం జరుగుతుందంటే కొత్త సూత్రాలు రూపొందించబడతాయి, ఓకే. పాత సిద్ధాంతాల ఖండన జరుగుతుంది, ఇది కూడా ఓకే. శాస్త్రీయ జ్ఞానం విస్తరించబడుతుంది, ఇది కూడా ఓకే. కాబట్టి పరిశోధన ద్వారా సాధారణంగా ఏం జరుగుతుందంటే ఈ మూడు జరుగుతాయి. కాబట్టి పైవన్నింటికీ సరి అనేది సమాధానం అవుతుంది. అంటే కొత్త సూత్రాలు ఉత్పత్తి జరుగుతుంది, పాత సిద్ధాంతాల ఖండన జరుగుతుంది, శాస్త్రీయ జ్ఞానం విస్తరించబడుతుంది పరిశోధనల ద్వారా అని గమనించాలి. ఓకేనా? తర్వాత నెక్స్ట్, ప్రయోగాలు ఎందుకు మళ్ళీ మళ్ళీ చేయాలా? ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్. ప్రయోగాలు మరలా మరలా ఎందుకు చేయాలని అంటున్నాడు. గతంలో వచ్చిన ఫలితాలు సరైనవా అని చూసేందుకు, ఇది ఓకే. శాస్త్రవేత్తలందరూ ఒకే విధమైన ఫలితాలు పొందుతున్నారా అని నిర్ధారణకు రావడానికి, ఇది కూడా ఓకే. కొత్త పరిశీలన వెలుగులోనికి రావడానికి, ఇది కూడా ఓకే. కాబట్టి మూడు ఓకే. కాబట్టి ప్రయోగాలు ఎందుకు మళ్ళీ మళ్ళీ చేయాలంటే గతంలో వచ్చిన ఫలితాలు సరైనవా కాదా అని నిర్ధారణ చేసేందుకు, శాస్త్రవేత్తలందరూ ఒకే విధమైన ఫలితాలు పొందుతున్నారా లేదా అని నిర్ధారణ చేసేందుకు, కొత్త పరిశీలన వెలుగులోనికి తీసుకురావడానికి ప్రయోగాలు మళ్ళీ మళ్ళీ చేయాలా. కాబట్టి ఆన్సర్ ఏంటంటే పై అన్నింటికీ సరైనటువంటి సమాధానం, పై అన్నీ కూడా కరెక్టే. ఓకేనా? తర్వాత ఏ ప్రయోగం ద్వారా పరమాణువులో ప్రోటాన్లు ఉన్నాయని తెలుసుకున్నారు?
మరి రూథర్ఫర్డ్ చేసినటువంటి బంగారు పత్రపు ప్రయోగం ఏదైతే ఉందో దీని ద్వారా ఈ యొక్క పరమాణువులో ప్రోటాన్లు ఉన్నాయని తెలుసుకున్నారు. అంతేగాని క్యాథోడ్ రే ట్యూబ్ ప్రయోగం కానీ, బాయిల్ వాయు ప్రయోగం కానీ, ఓం విద్యుత్ ప్రయోగం ద్వారా కాదని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ బంగారు పత్ర ప్రయోగం ద్వారా పరమాణువులో ప్రోటాన్లు ఉన్నాయని తెలుసుకోవడం జరిగింది. తర్వాత నియమం అంటే ఏంటి? మరి నియమం అంటే ఏంటంటే విస్తారంగా పరీక్షించబడినటువంటి సిద్ధాంతాన్ని మనం ఏమంటారు అంటే నియమం అంటారు. విస్తృతంగా పరీక్షించబడిన సిద్ధాంతాన్నే నియమం అంటారు, గుర్తుపెట్టుకోవాలా. అంతేగాని పరిశీలన సమాహారం, ఒక తాత్కాలిక యథార్థం, కేవలం పరికల్పనల సమాహారాన్ని నియమం అని పిలవరు. కాబట్టి విస్తృతంగా పరీక్షించిన సిద్ధాంతాన్నే ఏమంటారు అని అంటే నియమం అని మనం ప్రధానంగా పిలుస్తాం. క్రింది వాటిలో నియమానికి ఉదాహరణ ఏంటి? నియమానికి ఉదాహరణ అడుగుతున్నాడు. చూడండి, ఇక్కడ నియమాలు అంటే పేరులోనే ఉందండి. క్రింది వాటిలో నియమం న్యూటన్ గమన నియమాలు, ఇది ఓకే. బాయిల్ నియమం ఓకే. ఓం నియమం ఇది కూడా ఓకే. కాబట్టి మూడు నియమాలే కాబట్టి పైవన్నీ కూడా నియమానికి ఉదాహరణలే అని గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి న్యూటన్ గమన నియమాలు, బాయిల్ నియమం, ఓం నియమం ఇవన్నీ కూడా నియమాలకు ఉదాహరణగా మనం చెప్తాము, గుర్తుపెట్టుకోవాలా. సూత్రం అంటే ఏంటి, ప్రిన్సిపల్ అంటే ఏంటి అని గమనించినట్లయితే ఒక శాశ్వతమైన నిజమా, ఒక ప్రాథమిక పరిశీలన, తర్వాత ఒక తాత్కాలిక సిద్ధాంతమా, లేదా శాస్త్రీయ ఆధారాలపై ఆధారపడిన సత్యమా అంటే సూత్రం అంటే శాస్త్రీయ ఆధారాలపై ఆధారపడిన సత్యాన్ని మనం ఏమంటారంటే సూత్రం అని పిలుస్తారు. అంతేగాని శాశ్వతమైన నిజం కాదు, ప్రాథమిక పరిశీలన కాదు, తాత్కాలిక సిద్ధాంతం కాదు. సూత్రం అంటే ఏంటంటే శాస్త్రీయ ఆధారాలపై ఆధారపడిన సత్యాన్ని సూత్రం అని పిలుస్తారు. మరి ఓం నియమం ఏ సంబంధాన్ని వివరిస్తుంది? ఓం నియమం ఏం చేస్తుంది? ఒక విద్యుత్ యొక్క వోల్టేజ్ అనేది దాని యొక్క ప్రవాహానికి అనులోమానుపాతంలో ఉంటుంది, ఒక నిరోధానికి విలోమానుపాతంలో ఉంటుంది. ఒక V is equal to IR అనే సూత్రం ద్వారా చెబుతాం. కాబట్టి ఓం నియమం ఏం చేస్తుంది? విద్యుత్ voltage is proportional to current. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ నిరోధానికి విద్యుత్ వోల్టేజ్ మరియు కరెంటుకి మధ్య, విద్యుత్ ప్రవాహానికి మధ్య, ప్రస్తుతానికి కదండి ఈ ప్రవాహానికి మధ్య సంబంధాన్ని తెలుపుతుంది. అంతేగాని ఉష్ణోగ్రతకు పరిమాణానికి మధ్య సంబంధాన్ని తెలపదు, ద్రవ్యరాశికి బలానికి మధ్య సంబంధాన్ని తెలపదు, సాంద్రతకు ఒత్తిడికి మధ్య సంబంధాన్ని తెలపదు. తర్వాత ఏం చెప్తుంది? వోల్టేజ్ అనేది వి is proportional to అంటే ప్రవహించే విద్యుత్ వోల్టేజ్ అనేది నిరోధానికి ఏమవుతుందనంటే విలోమానుపాతంలో ఉంటుంది. ఓకేనా? గమనించాలి. సో ఇవన్నీ కూడా మనం ప్రధానంగా ఓం నియమం దేన్ని తెలుపుతుందనే దాని గురించి V is equal to IR అంటున్నాం కదా, అంటే V is equal to IR నిరోధానికి విలోమానుపాతంలో ఉంటుంది.
ఓకేనండి. ప్రవాహం అనేది విలోమానుపాతంలో ఉంటుంది. దేనికి? నిరోధానికి. సో ఈ విధంగా మనము ఈ యొక్క ప్రశ్నలు ఏవైతే ఉంటాయో వీటన్నిటికీ సమాధానాలు ఇవన్నిటిని నేను చర్చించడం ద్వారా ఏం జరుగుతుందంటే ప్రయోగం అంటే ఏంటి, సిద్ధాంతం అంటే ఏంటి, నియమం అంటే ఏంటి, ఓకేనా? ఇవన్నీ కూడా మనం ప్రధానంగా నేర్చుకున్నాం. సిద్ధాంతం అంటే ఏంటి? విస్తారంగా పరిశీలించబడిన నియమాన్ని, అంటే పరికల్పన నిజమా కాదా, పరికల్పన నిజమైతే అది సిద్ధాంతంగా మారుతుంది. విస్తారంగా పరీక్షించబడిన సిద్ధాంతం నియమంగా మారుతుంది. ప్రయోగాలు ఎందుకు చేయాలా అంటే సిద్ధాంతాలు నిజమా కాదా అని తెలుసుకోవడానికి, పరికల్పన నిజమా కాదా అని తెలుసుకోవడానికి ప్రయోగాలు చేయాలి. ఓకేనండి. ప్రయోగాలు చేయటం వల్ల ఉపయోగం ఏంది? శాస్త్రీయ నైపుణ్యాలు లేదా ప్రక్రియ నైపుణ్యాలు విద్యార్థులలో పెంపొందించబడతాయి. విజ్ఞాన శాస్త్రం యొక్క అభివృద్ధి అనేది జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు చూశారని నేను అనుకుంటున్నా. ఈ యొక్క భౌతిక రసాయన శాస్త్ర బోధనా పద్ధతులు యొక్క కోర్సు మనకి కింద యాప్లో ఉంటుంది. యాప్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నా. Thank you అన్నాడు.